Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kavitha, Sharmila ఇద్దరిలో ఎవరు బెటర్? ఇటీవల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలలో రాజకీయంగా ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కె కవిత వార్తల్లో నిలిచారు. ప్రతిదీ ఇద్దరిని పోల్చుతూ మాట్లాడే పరిస్థితి. షర్మిలతో తనను పోల్చడంపై కవిత స్పందిస్తూ కాలమే జవాబు చెబుతుంది అన్నారు. ఏదో తనను అవమానించాలని మాట్లాడే వాళ్ళ గురించి పట్టించుకోనని కవిత పేర్కొన్నారు. brs నుంచి గెంటేసే వరకు కవిత వివాదాస్పద కామెంట్స్ చేస్తూ వచ్చారు. తండ్రి అయిన kcr కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతికి సంబంధించి రేవంత్ రెడ్డి సర్కార్ సిబిఐ విచారణకు తీర్మానించడాన్ని రాజకీయంగా అనుకూలంగా మలుచుకోవడానికి కవిత ప్రయత్నించారు. ఈ పరిస్థితి వచ్చిందంటే brs ఉంటేనేం లేకపోతేనేమని ఒకంత ఘాటుగా మాట్లాడారు. అలాగే జలవనరుల శాఖ మంత్రిగా హరీష్ రావు అవినీతికి పాల్పడ్డారని నేరుగా ఆమె ఆరోపించారు. సోదరుడు సంతోష్ రావుని కూడా ఆమె విడిచిపెట్టలేదు. దీంతో కవితపై kcr సస్పెన్షన్ వేటు వేశారు. ఈ నేపథ్యంలో కవిత రాజకీయంగా మరింత ఘాటుగా విమర్శలు చేస్తుందని అంతా భావించారు. కానీ అలా జరగడం లేదు. brs ప్రాథమిక సభ్యత్వానికి అలాగే ఆ పార్టీ ద్వారా దక్కిన ఎమ్మెల్సీ పదవికి కవిత రాజీనామా చేశారు. అనంతరం ఆమె ఎలాంటి వివాదాస్పద కామెంట్స్ చేయలేదు. ఈ మధ్య kcr భార్య శోభమ్మ తన కుమార్తె కవిత ఇంటికి వెళ్లారు. ఆ సందర్భంలో ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దని, కొంతకాలం సంయమనం పాటిస్తే అన్నీ సర్దుకుంటాయని కుమార్తెకు శోభమ్మ చేసిన హితబోధ పనిచేసిందని brs కార్యకర్తలు, నాయకులు చెబుతున్నారు. తల్లిపై ప్రేమ, ఆమె మాటపై నమ్మకం, గౌరవంతో కవిత నోరు మెదపడం లేదనే చర్చ జరుగుతోంది. brs నుంచి బయటకు వచ్చే వరకు దారితీసిన పరిస్థితులపై కవిత కూడా పశ్చాత్తాపపడుతోందని అంటున్నారు. ఎందుకంటే kcr, ktr తో సంబంధం లేకుండా స్వతంత్రంగా రాజకీయాలలో రాణించలేనని కవితకు అర్థమైందనే వాదన లేకపోలేదు. మరోవైపు కవితతో షర్మిలను పోల్చుతూ మాట్లాడుతున్నారు. ys jagan, షర్మిల మధ్య వివాదంలో విజయమ్మ తన ఇద్దరు బిడ్డలకు నచ్చచెప్పినా ఎవరూ వినలేదని సమాచారం. మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో దివంగత వైఎస్ఆర్కు సన్నిహితులైన కొంతమందికి విజయమ్మ ఫోన్ చేసి అన్నా చెల్లెల మధ్య వివాదంపై ఆవేదన వ్యక్తం చేసినట్టు అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. షర్మిల విషయంలో జగన్ కాస్త పట్టు విడుపులతో వెళ్లి ఉంటే బాగుండేదని, అలా చేయకపోవడం తప్పే అని ysr సన్నిహితుల వద్ద విజయమ్మ వాపోయినట్టు తెలిసింది. అలాగే షర్మిల రాజకీయ తీరుపై కూడా విజయమ్మ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. జగన్కు రాజకీయంగా నష్టం తెచ్చే పనులు చేయొద్దని ఎంతగా వేడుకున్నా పాప వినకపోగా మొండిగా వెళుతోందని విజయమ్మ కన్నీళ్లు పెట్టుకున్నట్టు తెలిసింది. కడప ఎంపీగా పోటీ చేసి మద్దతుగా తనతో వీడియో చేయించేంత వరకు పట్టు వదలలేదని ysr సన్నిహితుల వద్ద మొరపెట్టుకున్నట్టు ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన ఇద్దరు సీనియర్ నాయకులు తెలిపారు. ఎంతసేపు తన మాట వినాల్సిందే తప్ప చివరికి తల్లి అయిన తనను కూడా పాప లెక్క చేయడం లేదని షర్మిల గురించి విజయమ్మ వాపోవడం గురించి వైసీపీలో అంతర్గతంగా చర్చ జరుగుతోంది. brs కవిత మధ్య గొడవలో శోభమ్మ తనయుడైన ktr వైపే నిలవడాన్ని ysr సన్నిహితులు గుర్తు చేస్తున్నారు. అలాగే కవిత ఇంటికి ఆహ్వానంపై వెళ్లి రాజకీయంగా తప్పటడుగులు వేయటంపై కూతుర్ని మందలించారనే ప్రచారం జరగడాన్ని వైసీపీ నాయకులు గుర్తు చేస్తున్నారు.
తన శ్రేయస్సు కోసం తల్లి చెప్పిన మాటల్ని కవిత బుద్ధిగా వినడాన్ని ప్రశంసిస్తున్నారు. కానీ షర్మిల విషయానికి వచ్చేసరికి తల్లి అన్న లాంటి సెంటిమెంట్స్ పనిచేయలేదని, అంతా తాను చెప్పినట్టే వినాలనే వైఖరితో ముందుకెళ్తోందని విమర్శిస్తున్నారు.